అయ్యి ఎదురు కూడా వచ్చినాము వచ్చే ఆసుపత్రికి ఇక్కడ అంతా బాగా చూస్తున్నాడు డాక్టర్లు కానీ సిస్టర్స్ కానీ అసలు కానీ బాగా చూసుకున్నాడు ఆ అమ్మ బాగా చూస్తున్నాడు ఇప్పుడైతే నాకు అప్పుడు వచ్చినప్పుడు కంటే ఇప్పుడు చాలా మెయిన్ చేశాడు అయితే మాది ఎక్కడో ఎక్కడ నుంచి కింది పడితే నన్ను ఉన్నాను గవర్నమెంట్ ఆసుపత్రికి ఎక్కడైనా కూడా నన్ను బాగు చేయలేదు కానీ వచ్చిన ఆసుపత్రిలో వచ్చినాక నాకు బాగా చూస్తున్నాడు చాలా ఇలా ఇంట్లో నాకు చాలా బాగుంటుంది అంత బాగా చూసినారు ఉద్యోగం ఇంట్లో ఇంకొచ్చినాయి మాకు అంత బాగుంది ఆ నుంచి బాగా డాక్టర్లు బాగా